Lights, camera, rolling, action.
ఐదు లక్షల కంటే అద్దె ఇంట్లో ఉండేది. నోట్ల కట్టలపై నిద్ర. కట్ చేస్తే అనాథల. హీరోలతో పోల్చుకుంటే సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ కెరీర్ చాలా తక్కువగా ఉంటుంది. వరుసగా రెండు మూడు ఫ్లాప్లు పడితే చాలు అవకాశాలు కరువైపోతాయి. ఇక హీరోయిన్లు పెళ్లి చేసుకుంటే కూడా సినిమాలో అవకాశాలు తగ్గు తగ్గుతాయని అభిప్రాయాలు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వందల కొద్ది సినిమాలకు చేసి అందాల తార చాలా చాలా మందే ఉన్నారు. కొంతమంది సినీ హీరోయిన్స్ జీవితాలు చాలా విభిన్నంగా ఉంటుంది. కాస్ట్లీ కార్లు, బ్రాండెడ్ బట్టలు, కోట్లు ఖరీదులు చేసే ఇల్లు, ఖరీదైన వాచ్లు వాడుతుంటారు. అలాగే కొంతమంది హీరోయిన్స్ కోట్లల్లో రెమ్యూనరేషన్స్ అందుకుంటూ ఉంటారు. హీరోయిన్లు సమానంగా రెమ్యూనరేషన్స్ అందుకునే హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా హవా నడుస్తుండటంతో సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తుంటారు. దాంతో హీరోయిన్స్ కూడా భారీగా రెమ్యూనరేషన్స్ ఇస్తున్నారు నిర్మాతలు. ఇప్పుడు మనం మాట్లాడుకునే హీరోయిన్ మాత్రం చాలా స్పెషల్. ఆమె కోసం స్టార్ హీరోలు కూడా ఎదురు చూసేవారు. ఆమె డేట్స్ కోసం నిర్మాతలు పెద్ద యుద్ధమే చేసేవారు. అయితే ఆమె ఇప్పటి హీరోయిన్ కాదు. ఒకప్పుడు ఇండస్ట్రీ ఊపేసిన నటి ఆమె. రోజుకు లక్ష రూపాయలు రెమ్యూనరేషన్స్ అందుకుంటుంది. చివరకు అనాథలా కన్ను మూసేసింది ఆమె. ఇంతకు ఆమె ఎవరంటే ఒకప్పుడు తెలుగు సినిమా ఓ ఊపు ఊపేసిన అందాల సుందరి సిల్క్ స్మిత. జయమాలిని, జ్యోతిలక్ష్మి, డిస్కో శాంతి లాంటి వారికి పోటీనిచ్చి ఏకంగా స్టార్ హీరోల సినిమాలలో సైతం ఛాన్సులు సంపాదించింది ఈ భామ. ఆ సమయంలో ఓ స్టార్ హీరోయిన్కు మించిన క్రేజ్ సిల్క్ స్మితకు ఉండేది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. స్టార్ హీరోలతో సరిసమానంగా రెమ్యూనరేషన్స్ అందుకునే సిల్క్ స్మితకు సిల్క్ స్మిత ద్వారా తర్వాత ఎంతమంది డాన్సర్స్ వచ్చినా అయినా ఎవరు కూడా సిల్క్ స్మిత బ్రాండ్ ఇమేజ్ను టచ్ చేయలేకపోయారు. ఇదంతా కూడా సిల్క్ స్మిత గురించి అందరికీ తెలిసిందే. అయితే ఆమె గురించి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. గతంలో డిస్కో శాంతి ఓ ఇంటర్వ్యూలో సిల్క్ స్మిత గురించి పలు సంచలన విషయాలు చెప్పింది. సిల్క్ స్మిత చాలా కలుపుగోలుగా ఉంటుందని, ఆమెను నేను అక్క అని పిలిచేదాన్ని. పెళ్లి విషయంలో ఆమె ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుందో నాకు అర్థం కాలేదు. సిల్క్ స్మిత ఏ విషయంలో నా దగ్గర దాచేది కాదు. ఆమె భర్త గురించి, అతడికి ముందే ఉన్న పిల్లల గురించి నాతో చెప్పింది. అప్పట్లో సిల్క్ స్మిత పారితోషికం తీసుకునేది. రోజుకు లక్ష నుంచి మూడు లక్షలు ఆమె రెమ్యూనరేషన్గా తీసుకుంది. నెలకు ఐదు లక్షల కంటే అద్దెలో అద్దింట్లో ఉండేది. మేము ఆ స్థాయికి చేరుకునేందుకు పదేళ్ళు పట్టింది. అప్పుడప్పుడు సొంత ఇల్లు కొనుక్కోవచ్చు కదా అని నేను అడిగిన అడిగేదాన్ని ఆమెను. చాలా లగ్జరీ లైఫ్, మంచంపై నోట్లు కట్టలు ప పరుచుకుని పడుకునేది. అవకాశాల కోసం తిరిగినప్పుడు ఎవరూ నన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు నేను డబ్బుపై పడుకుంటున్నాను అని చెప్పింది. సెన్ సెట్ల సెట్లో ప్రతి ఒక్కరూ ఆమెను గౌరవించేవారు అని డిస్కో శాంతి తెలిపింది. ఈ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి.